ఓ Priya Priya అంటూ అందరికీ ఒకే ఒక్క మూవీ గీతాంజలిలో అందరికీ ప్రియమైన అమ్మాయి గీతాంజలి. అసలు ఈ జల్లంత కవ్వింత అంటూ నాగార్జున సరసన అల్లరిగా నటించిన ఆ నవ్వులు కేకలు ఏమయ్యాయి? ఎక్కడుంది గీతాంజలి? అదేనండి మన గిరిజ. ఆ కాలంలో ఒక ట్రెండ్ సెట్ చేసింది మణిరత్నం సినిమా గీతాంజలి. ఆ హీరోయినే ఇప్పుడు ఎక్కడుంది? ఏమైంది? సినిమాలకు దూరంగా ఆమె ఇప్పుడు ఏ దేశంలో ఉంది? ఏం చేస్తోంది? వస్తున్నా, అక్కడికే వస్తున్నా. గీతాంజలి అదేనండి హీరోయిన్ గిరిజ. 1969 జులై 20న యూకేలో జన్మించారు గిరిజ. ఆమె ఫాదర్ కన్నడ డాక్టర్, తల్లి బ్రిటిష్ యువతి. 18 ఏళ్లకే గిరిజ భరతనాట్యంలో మంచి శిక్షణ పొందారు. 1989లో గీతాంజలి సినిమాలో తెరంగేట్రం చేసిన గిరిజ ఆ తర్వాత మలయాళంలో ప్రియదర్శన్ దర్శకత్వంలో మోహన్ లాల్ సరసన వందనం సినిమాలో నటించారు. ఆ తర్వాత బాలీవుడ్ లో మంచి బ్రేక్ కి దూరమైంది. జోజీతా వహి సికందర్లో ఛాన్స్ మిస్ చేసుకుంది ఈ అమ్మడు. ఆ తర్వాత చాలా గ్యాప్ ఇచ్చి హృదయాంజలిలో నటించి ఎన్నో అవార్డులని సొంతం చేసుకుంది గిరిజ. ప్రస్తుతం గిరిజ లండన్లో రైటర్గా పనిచేస్తున్నారు. ఆమె యోగాపై యూకేలో కార్డి యూనివర్సిటీలో PhD చేశారు. ఇప్పుడు ఆమె సమయాన్ని పుదుచ్చేరిలో అరవింద్ ఆశ్రమంలో గడుపుతున్నారు. ఎలా అంటారా? ఇలా.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.